Back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి లెనిన్ కాటన్ సూపర్ నెట్ శారీస్ అండి. ఇవి ఆఫర్లో తీసుకొచ్చామండి. ఇది ప్యూర్ లెనిన్ అండి. శారీ టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం బాందిని డిజైన్ వచ్చిందండి. లైట్ కలర్ పింక్ ఇచ్చాడు, పింక్ కాదు బార్డర్ పింక్ ఇచ్చాడు, డిజైన్ మాత్రం గ్రే షేడ్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 250 అండి. ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా లెనిన్ కాటన్ అండి. ఇది గ్రీన్ అండి, ప్యూర్ లెనిన్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 250 అండి. మేము 350 అమ్మే శారీస్ అండి ఇవి, కానీ ఇప్పుడు 250కి పెట్టామండి. నెక్స్ట్ బాందిని డిజైన్ అండి, వైన్ పర్పుల్ కలరు బాగుందండి ఇది కూడా. ఇందులోనే గ్రీన్ ఉందండి. ఓన్లీ 250 అండి ఇవి. నెక్స్ట్ ఇది సూపర్ నెట్ శారీ అండి. ఇది కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి. ఈ శారీ కూడా బాగుంది. ఇది కూడా సూపర్ నెట్ అండి, బిగ్ బార్డర్ వచ్చింది. ఒక్క పీసే ఉందండి ఇది. ఈ శారీ కాస్ట్ వచ్చి 250 అండి. నెక్స్ట్ ఇది కూడా సూపర్ నెట్ అండి, ఎల్లోకి రెడ్ వచ్చింది. చాక్లెట్ కలర్ అండి, పళ్ళుకి టజిల్స్ వచ్చినాయి. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు అండి. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ ఇచ్చాడండి. నెక్స్ట్ లైట్ ఆనియన్ పింక్ అండి. ఇలా ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. దుర్గ పళ్ళు కొట్టేస్తారు. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ లెనిన్ కాటన్ అండి. లెనిన్ కాటన్లో థ్రెడ్ వర్క్ లాగా వచ్చిందండి. ఈ శారీ కూడా 250 అండి.
నెక్స్ట్ బాందిని డిజైన్లో పింక్ అండి. పింక్ చాలా బాగుందండి, సూపర్గా ఉందండి. ఇవన్నీ 350 అమ్మిన శారీస్ అండి. క్లియరెన్స్ సేల్ కింద ఇప్పుడు 250 పెడుతున్నాం. ఇది మొత్తం ఇక్కడ కలంకారీ డిజైన్ అండి. ఇవ్వండి, ఇది మళ్ళీ సూపర్ నెట్ అండి, లెనిన్. ఇవన్నీ ఓన్లీ 250 అండి. ఇది బాందిని డిజైన్ వచ్చిందండి. ఇది సూపర్ నెట్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.